బాబీ ఆ లాకర్ని పట్టుకొని హైదరాబాద్లో దిగి మొత్తం వెతుకుతూ ఉంటాడు. అలా హైదరాబాద్లో తిరుగుతూ ఉండగా ఇంతలో కొంతమంది బిచ్చగాళ్ళు అయితే బాబీకి ఎదురు పడతారు. ఇక బాబీ గురించి మాట్లాడి ఇక నీ చేతిలో ఉన్న పుస్తకం ఏంటి, ఇలా ఇవ్వు అని చెప్పి అంటారు. దాంతో బాబీ అయితే అమ్మో ఈ పుస్తకం నేను ఇవ్వను అని చెప్పి అంటాడు. అది విని ఆ బిచ్చగాళ్ళు అయితే ఏంటి ఆ పుస్తకంలో ఏముంది మేము ఒకసారి చూస్తాం ఇవ్వు అని చెప్పి అంటాడు. దాంతో బాబీ అయితే నేను అస్సలు ఇవ్వను అని చెప్పి అంటాడు. ఏంట్రా ఆ పుస్తకంలో ఏముందో ఏంటో ఈ పిల్లవాడు ఆ పుస్తకాన్ని అస్సలు వదలటం లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక బాబీ అయితే నేను అమ్మని ఎలాగో వదులుకున్నాను, దీన్ని అయితే మాత్రం అస్సలు వదులుకోలేను, అమ్మ నా దగ్గర లేదు, ఇదైనా నా దగ్గర ఉండాలి అని చెప్పి బాబీ అయితే అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. అది చూసి ఆ బిచ్చగాళ్ళు అయితే వెంట పడుతూ ఉంటారు. ఇంతలో స్వర అయితే అలా వెళ్తూ ఉండగా కొంతమంది రౌడీలు ఆపి ఏంటి మేడం ఆగండి మేడం, మీకు ఎవరు కావాలి, మేమున్నాం కదా ఇద్దరము అంటూ స్వరాన్ని అయితే ఆపుతూ తననైతే ఆట పట్టిస్తూ ఉంటారు. అది విని స్వర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా రోడ్డున పడిన స్వరకైతే ఆ రౌడీలు వెంట పడుతూ ఆగండి మీరు వెళ్ళడానికి వీల్లేదు, ఇప్పుడు మీరు మాతో పాటు రండి అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న స్వర షాక్ అయిపోయి వాళ్ళ నుండి ఎలా తప్పించుకోవాలని చెప్పి కంగారు పడుతూ ఉంటుంది. ఇక బాబీ అయితే ఆ లాకర్ని పట్టుకొని పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు. అదే బిచ్చగాళ్ళు అదే రోడ్లో కూడా బాబీని వెంబడిస్తూ వస్తూ ఉంటారు. ఇక స్వర వాళ్ళ నుండి ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తూ ఉంటుంది. Please subscribe our channel.